వనస్థలిపురంలో RS Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే ఘన ప్రారంభం.
నమస్తే, welcome to iDream media. నేటి వాస్తవంకి స్వాగతం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు మనం చూసుకుంటే మన ఇతిహాసాలైన రామాయణం కానివ్వండి, మహాభారతం కానివ్వండి, ఇలాంటి కొన్ని పురాణాలకు సంబంధించిన వాటిలలో ఉన్న క్యారెక్టర్స్, అంటే లేడీస్ అయినా జెంట్స్ అయినా ఆ క్యారెక్టర్స్ అన్నిటి కూడా చాలా పవిత్రంగా మనం అప్పుడు గతంలో చూసుకునేవాళ్ళం.
అవును.
కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కొన్ని టీవీ షోస్లలో వస్తున్న స్కిట్స్లలో కించపరుస్తూ, అవహేళన చేస్తూ, వాటి మీద జోకులు వేస్తూ నవ్వుకుంటూ ఉన్నారు.
పురాణాన్ని, ఇతిహాసాలని. అవును. అవును.
దాన్ని కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు.
అవును.
దీన్ని మనం ఏ విధంగా చూసుకోవచ్చు అంటారు?
ఫస్ట్ పాయింట్ ఏంటంటే వాళ్ళు వేస్తున్నప్పుడు జనాలు చూస్తున్నారు. చూడకపోతే వాళ్ళు ఎన్నాళ్ళు వేస్తారు? ఇయర్స్ ఉంటేనే కదా ఇంకో కార్యక్రమం చేస్తారు. అంచేత చూసేవాళ్ళది కూడా తప్పు, వేసేవాడిదే కాదు చూసేవాడిది కూడా తప్పు. తర్వాత ఇంకోటి ఏంటంటే పురాణాలు ఇతిహాసాల మీద జోక్స్ వేస్తున్నారంటే అసలు వాళ్ళకి పురాణాలు ఏంటో, వాటి కథలేంటో, దాని వాల్యూ ఏంటో తెలీదు. ఒక పిల్లాడిని హరిశ్చంద్రుడి కథ చెప్పి దీన్ని బట్టి ఇందులో నీతి ఏమర్థమైందిరా అంటే జీవితంలో చస్తే నిజం చెప్పకూడదని అర్థమైంది అన్నట్టు వాడు. మా రోజుల్లో అయితే అబద్ధం చెప్పకూడదు అని చెప్పేవాళ్ళం. ఇప్పటి జనరేషన్ ఏమంటున్నారు, అసలు నిజం చెప్పడం ఎందుకు, ఇన్ని కష్టాలు పడడం ఎందుకు, ఒక అబద్ధం చెప్పేస్తే పోయింది కదా. అంటే అది జనరేషన్తో పాటు వచ్చే మార్పుల్లో దాని యొక్క ప్రాశస్త్యం పోయింది. ఇప్పుడు రామాయణం తీసుకో, రామాయణం ఉంది, ఆ కథ మనం కథగానే వింటాం, కానీ రామాయణంలో అర్థం చేసుకుంటే ఎంత నీతి ఉంది అంటే, ఇప్పుడు రాముడు ఉన్నాడు, 14 ఏళ్ళు అరణ్యవాసానికి వెళ్ళాడు తండ్రి మాట, కేవలం తండ్రి మాట మీద. ఇప్పుడు అసలు పిల్లలు ఎవరు వింటున్నారు? 14 ఏళ్ళు అరణ్యవాసం కాదు కదా, 10 రోజులు పుస్తకం పట్టుకోమంటే పట్టుకోరు. ఇంకా ఆయనతో పాటు తనకు అవసరం లేకపోయినా లక్ష్మణుడు వెళ్ళాడు, సీతాదేవి వెళ్ళింది, వాళ్ళందరూ కూడా రాముడు వెన్నంటే ఉన్నారు. వాళ్ళకి అవసరం లేకపోయినా కూడా అది వాళ్ళ త్యాగం, అది రాముడి మీద ఉన్నటువంటి భక్తిభావం. ఇంకా భరతుడు 14 సంవత్సరాలు అన్నగారు వచ్చే వరకు ఆయన అన్నగారి పాదుకలు తీసుకుని సింహాసనం మీద పెట్టి పరిపాలన చేశాడు. కానీ ఆయన ఎప్పుడూ సింహాసనం మీద కూర్చోాలి.
కూర్చోలేదు.
ఈ రోజుల్లో ఒక ఎకరం పొలం ఉందంటే కొట్టుకు వస్తున్నారు కేసులు పెట్టి. అంటే ఎక్కడ మనకి రామాయణ పురాణాలు, భారతాలు, ఇతిహాసాలు మనకి ఎందుకు చెప్పారు? రాముడిలా ఉండాలి, ఏకపత్ని వ్రతుల్లా ఉండాలి, ఇలాగ పరిపాలన రామరంజకంగా జనరంజకంగా రాముడి పరిపాలన ఉంది, అలా చేయాలి. ఎక్కడో చాకలవాడ మాట విని ఆయన కట్టుకున్న భార్యను కూడా వదిలిపెట్టాడంటే ఆయనకి సీతాదేవి మీద నమ్మకం లేక కాదు, అంటే పౌరుడి మాటకి అంత విలువ ఇచ్చి ఒక రాజుగా.
మరి అంత విలువ ఉన్న పురాణాలు, అంత నేర్చుకున్న పురాణాలు ఇంత ఉంది కాబట్టి దీన్ని ఇప్పుడు ఇట్లా అవహేళన చేస్తున్న వాళ్ళు ఉన్నారు కదమ్మా, దాన్ని మనము ఎలా తీసుకోవచ్చు అంటారు?
అవును,
అంటే కొంతమంది ఎవరైతే పురోహితులు కానివ్వండి, తర్వాత కొంతమంది ఎవరైతే డివోటీస్ ఉంటారో వాళ్ళు దీన్ని ఖండిస్తున్నారు. అయినప్పటికీ కూడా ఎందుకని ఆగట్లేదంటారు?
ఎవరు వినిపించుకోరు, ఎవరు వినిపించుకోరు. ఎందుకు ఆగటం లేదంటే ఇలాంటి ప్రజలు ఎక్కువ అవుతున్నారు, ఖండించే వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. ఖండించే వాళ్ళు పురాణ ఇతిహాసాలను చదివేవాళ్ళు, ప్రవక్తలు, మతానికి సంబంధించినటువంటి వాళ్ళు ఖండిస్తారు. ఎవరు వింటున్నారు? ఈ జనాలు పెరిగిపోతున్నారు కదా! ఈ జనాలు పెరిగిపోతున్నారు కాబట్టి ఈ జనాలు చెప్తే వినరు. ఒక ప్రవక్త చెప్పాడు ఒక సందర్భంలో, ఇప్పుడు మనం కష్టాలు వచ్చాయనుకో, అబ్బా కష్టం వచ్చిందని బాధపడతాం. కానీ ఆయన ఏమన్నాడంటే, కష్టం వచ్చినప్పుడు నీకు తాత్కాలికంగా బాధ అనిపించినా నీ కష్టాల బ్యాలెన్స్ తగ్గిపోతుంది. ఒక కష్టం నువ్వు అనుభవించావు అంటే నువ్వు చేసిన పాపకర్మ ఫలితమే కదా కష్టాలు. ఆ కష్టం యొక్క భావన తగ్గిపోతుంది, దాని వెయిట్ తగ్గుతూ వస్తుంది. అంటే నీకు కష్టాల బ్యాలెన్స్ నీకు ఎక్కువ ఉంటే ఒక కష్టం వచ్చిందంటే బ్యాలెన్స్ తగ్గిపోతుందని సంతోషపడు. కష్టం వల్ల బాధ కలిగినా కూడా నీకు వస్తుంది. నువ్వు సుఖపడితే అబ్బా ఏ జన్మలోనో అదృష్టం చేసుకున్నాను సుఖపడుతున్నాను ఆనందపడతావు. కానీ నీ సుఖాల బ్యాలెన్స్ తగ్గిపోతుంది. నీ సుఖాల బ్యాలెన్స్ తగ్గిపోతే మిగిలిన కష్టాలే కదా. అంచేత కష్టం వచ్చినప్పుడు కష్టాల బ్యాలెన్స్ తగ్గిపోతుంది అని బాధపడు, నీకు ఆ బాధ కష్టం అంత బాధ అనిపించదు. కానీ ఎంతమంది అనుకుంటారు అలా? ఆయన చెప్పింది చాలా కరెక్ట్, కానీ ఎంతమంది అనుకుంటారు? అలాగే రామాయణ మహాభారతాల్లో ఒక్కొక్క క్యారెక్టర్ని చూస్తే ఎంత అద్భుతమైన క్యారెక్టర్స్, రాముడు కానీ, భరతుడు కానీ, లక్ష్మణుడు కానీ, సీతాదేవి కానీ, మరి ఊర్మిళ, చాలామంది ఊర్మిళని తలుచుకోరు. ఊర్మిళాదేవి నిద్ర అని కథ చెప్తుంటారు. ఆవిడ భర్త అరణ్యవాసం చేసిన నాడు ఆవిడ నిద్రలోనే గడిపింది అని. అంటే భర్త విరహాన్ని తట్టుకోలేక ఆవిడ మామూలుగా ఉండలేక ఆ నిద్రలోనే గడిపింది అని. సో ఇంత గొప్ప గొప్ప క్యారెక్టర్స్ ఉంటే దాన్ని మనం అసలు దాన్ని పాటించము. ఆ సీతాదేవి క్యారెక్టర్ తీసుకుని వ్యంగ్యంగా చేస్తారు.
మొన్న రీసెంట్గా స్కిట్లో వచ్చేసి ద్రౌపది గారిని చాలా అవహేళన చేసేస్తూ 5 భర్తలుంటే 5 భర్తలను రకరకాలుగా చూపించేస్తూ దాన్ని ఒక స్కిట్ చేశారు. అంటే అంత చీప్ క్యారెక్టర్ లాగా చూపించేశారు.
అదే అదే తెలియకనే ఇది.
అది ఎట్లా
అసలు ద్రౌపది జన్మ ఏమిటి, దీనికి ముందు జన్మ ఏమిటి, ఆవిడ ఏం కోరుకుంది, ఏం కోరుకుంటే అలా జరిగింది, ఆవిడ అలా కోరుకోవటంలో ఉద్దేశం ఏంటి, పూర్వకథలు ఎవరికీ అక్కర్లేదు. ఇదే చెప్పే కదా, నా స్త్రీ స్వాతంత్రం అర్హతి. ఈ లైన్ ఒక్కటి పట్టుకుంటారు, స్త్రీకి స్వతంత్రం అవకాశం అర్హత లేదు అని. దీనిపైన ఇంకా 3 ఉన్నాయి. నా ఒక పద్యంలో 4 లైన్లు ఉంటాయంటే పై 3 లైన్లు ఎవరికి అక్కర్లా, ఇది ఒకటి పట్టుకున్నారంటే మనకి కన్వీనియంట్గా ఉన్నదే మనం పట్టుకుంటాం.
అక్కర్లా.
ద్రౌపదిని అవహేళన చేసిన వాళ్ళు అసలు ఆవిడకి 5 భర్తల్ని కోరుకోవడానికి కారణం ఏంటి, ఆ 5 భర్తలు ఏ రూపంలో వచ్చారు, ఆవిడ అంతకు ముందు జన్మలో వేదవతిగా ఎలా పుట్టింది, ఆవిడ ఏం కోరుకుంది, ఇవేమీ ఎవరికి అక్కర్లా. అంచేత అసలు ఒక పురాణం గురించి కామెంట్ చేసే ముందు ఎవరైనా సరే దాని పూర్వాపరాలు తెలుసుకోవాలి. అలా చేయడానికి కారణం ఏంటి? రావణ బ్రహ్మ ఉన్నాడు, ఆయన మహాశివభక్తుడు, ఆయన పేగులు తీసి వీణలాగా వాయించాడు ఆయన, అంతటి భక్తుడు ఆయన.
వీణ వాయిస్తారు.
అంతటి భక్తుడు ఒకే ఒక క్యారెక్టర్తో రావణుడు అనగానే అందరూ దుర్మార్గుడు అని అంటారు. ఎంతో మంది ఎన్నో మంచి పనులు చేశాడు, కానీ ఇన్ని మంచి పనులు కూడా ఈ సీతాదేవిని అపహరణించడంలో మొత్తం ఆయన క్యారెక్టరే పోయింది.
అంచేత ఒక్క చిన్న తప్పు చేసినా సరే నువ్వు ఎన్ని మంచి పనులు చేసినా అవన్నీ పోతాయి అనే భావన. అది పోయింది. ఆయన ఎలా ఎత్తుకొచ్చాడు? <chuckles> ఇప్పుడు సినిమాలు టీవీల్లో చూడు, ఎలా రేప్ చేశాడు, ఎలా మర్డర్ చేశాడు, ఈ క్రైమ్ ఎలా చేశారు, గూగుల్లో సెర్చ్ చేస్తారు, టీవీల్లో చూస్తారు.
<chuckles>
అంచేత ఇంతే చూస్తారు. కానీ ఆ రావణ బ్రహ్మ అలా ఎందుకు చేయాల్సి వచ్చింది? ఆయన తమ్ముళ్ళు ఎవరు, ఆయనకు వీళ్ళు ఉన్నారు కదా, ఎవరు కుంభకర్ణుడును ఇంకెవరో ఉన్నారు, జయ విజయులని విష్ణుమూర్తి దగ్గర కాపలాదారులుగా ఉంటారు. వాళ్ళకి శపిస్తాడు దుర్వాస మహర్షి అనుకుంటా. శపించినప్పుడు మీరు శత్రువులా 3 జన్మలు ఉంటారా, మిత్రుల్లా ఇన్ని జన్మలు ఉంటారంటే, శత్రువుగా అయినా మాకు 3 జన్మలు చాలు, అంతకంటే మేము స్వామివారిని విడిచిపెట్టి ఉండలేమన్నప్పుడు అలాంటి శత్రువులుగా వాళ్ళు జన్మిస్తారు.
ఓకే.
ఆ జన్మలో వాళ్ళు శత్రుత్వం వహించాలి కాబట్టి వహించారు, దేవుడి మీద భక్తి లేక కాదు. అంచేత ఆ 3 జన్మలతో వాళ్ళ యొక్క ఆ స్వామికి దూరంగా ఉండడం అనేది అయిపోయింది. ఆ కథ వరకే ఎక్కల ఆయన శత్రువుగా లేడా అనుకుంటారు అంతే.
<chuckles>
అంచేత పురాణాలు కానీ ఇతిహాసాలు కానీ భారత రామాయణాల్లో మన పూర్వీకులు చెప్పారు అంటే ఎంతో పవిత్రత ఉంది, దానికి ఒక ప్రత్యేకత ఉంది. అందులో సుభద్ర ఉంది. సుభద్ర కడుపుతో ఉన్నప్పుడు, అభిమన్యుడు కడుపుతో ఉన్నప్పుడు ఆవిడకి ఇదేంటిది
కథ పద్మవ్యూహంలో పద్మవ్యూహంలోకి
పద్మవ్యూహం గురించి చెప్పినప్పుడు కడుపులో ఉన్న బిడ్డ కూడా విన్నాడు అభిమన్యుడు కూడా. అయితే అందులోకి ఎంటర్ అవ్వడం తెలిసింది కానీ బయటకు వెళ్ళడం తెలియదు ఆయనకి, అది వినలేదు, అంతవరకే విన్నాడు కాబట్టి ఆయనకి అది ఒకటే తెలిసింది.
అక్కడి వరకే విన్నాడు.
అంటే కడుపుతో ఉన్నప్పుడు ఇప్పటికీ కూడా కడుపుతో ఉన్న వాళ్ళని మంచి మంచి కథలు చదవండి, భారత రామాయణాలు చదవండి, మంచివి చదవండి, చెడ్డవి చదవద్దంటే హత్యలు మర్డర్లు ఇలాంటివి చూసి అలాంటి టీవీలో చూస్తుంటే ఎలా లోపల ఉండే శిశువు పరిస్థితి ఏంటి, వాళ్ళు చిన్నప్పటి నుంచి అవి అడాప్ట్ చేసుకుంటారు కదా.
అవును.
అంచేత అలాంటివి కాకుండా ప్రశాంతమైన మనసుతో ఉండేలాగా, బీపీలు రైజ్ అవ్వకుండా, ధన్ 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 అనే సౌండ్స్ కాకుండా ప్రశాంతంగా ఉండేవి చూడమంటారు. ఎందుకంటే పుట్టే బిడ్డకు కూడా అలాంటి మంచి లక్షణాలు రావాలనే ఉద్దేశంతో ఇప్పుడు <clears throat>
అంత పవిత్రతగా ఉన్న ఇతిహాసాలన్నింటిని కూడా ఇప్పుడు మరి ఇలా చేస్తున్నారు.
ఇలా చేస్తున్నారు. ఎందుకంటే
దీన్ని మన వాళ్ళు కూడా కొంతమంది వాట్సాప్ స్టేటస్లు పెట్టేసి, లేదంటే పిల్లలతో సహా కూర్చోబెట్టేసి ఎలా చేశారు చూస్తూ ఉంటారు.
అవును చూస్తుంటారు, బాగా ఎంజాయ్ చేస్తుంటారు. అవును, అదే అది అంటే దాని యొక్క పవిత్రత తెలియక వీళ్ళని మరి అమాయకులు అనాలో ఏమనాలో తెలీదు.
అవును. ఇది ఎలా తీసుకోవచ్చు అంటారమ్మా?
ఇప్పుడు వాడు హరిశ్చంద్రుడు కథ వింటే ఇలాగని అని చెప్పినట్టుగా వాళ్ళకి అందులో దాంట్లో ఉండే డెప్త్ తెలియదు. అది ఏ సందర్భంలో ఎలా చేశారు, ఎందుకు చేయాల్సి వచ్చింది అనే కథ తెలిస్తే వాళ్ళు ఇలాంటి అవాకులు చవాకులు పేలరు కదా. ద్రౌపదికి 5 భర్తలని వీడేదో కార్టూన్ లాగా పెట్టేస్తే చూసే జనం ఎలా చూస్తున్నారు? చూసే జనం కూడా అలాంటివి చూడకూడదు కదా. కామెంట్లలో చాలా బాగుంది, మేము చాలా హాస్యంగా నవ్వుకున్నాము అని చెప్తున్నారు. కానీ మీరు కామెంట్లలో దాన్ని ఎందుకు ఖండించటాలా? ఇలాంటివి దయచేసి ఎప్పుడు వేయకండి, కావాలంటే మీ ఫ్యామిలీలో ఏమైనా ఉంటే వేయండి, అంతేగాని భగవంతుడిని నిందించకండి. భాగవత రామాయణాలని మీరు అపహాస్యం చేయకండి అని ఎందుకు పెట్టారు కామెంట్లు? jabardasth అనగానే ఫ్యామిలీ అందరూ వచ్చి కూర్చొని చూసుకుంటారు. అందులో ఇలాంటివి చేసినప్పుడు మనం కూడా ఖండించాల్సిన బాధ్యత ఉంది కదా మనకు.
అంటే మిగతావి చూసేసుకుంటే అమ్మా, ఇప్పుడు ఖురాన్ కానివ్వండి, బైబిల్ కానివ్వండి, దాంట్లో కూడా క్యారెక్టర్స్ ఉంటాయి, దాంట్లో కూడా.
ఆవిడెవరో పెట్టి
కానీ వాళ్ళు ఎక్కడా కూడా వాళ్ళ వాటిని హేళన చేస్తూ కానీ క్యారెక్టర్స్ తీసుకొచ్చేసి జోక్ చేస్తూ కానీ చెప్పిన సందర్భం ఉండదు.
ఎప్పుడు ఎక్కడ కించపరచరు, కించపరచరు, ఎప్పుడూ కించపరచరు.
మరి మన వాళ్ళు ఎందుకని దాన్ని ఖండిస్తలేరా? లేకపోతే ఎక్కడ లోపిస్తుంది? దీనివల్ల ఎన్నిసార్లు చెప్పినా సరే మన వాటి మీదనే, ఇతిహాసాల మీదనే, మన పురాణాల మీదనే ఎక్కువగా కామెంట్స్ వస్తూ ఉంటాయి.
ఇప్పుడు చాలా భార్యాభర్తలకి సంబంధించిన చాలా కామెంట్స్ వస్తాయి.
అవును.
అందులో భార్య మీదనే ఉంటాయి కామెంట్. ఏదైనా భర్త మీద ఉంటుందేమో చూడు, భార్య ఏడిపించినట్టు, భార్య బాధ పెట్టినట్టు, అన్నీ భార్య మీదనే ఉంటాయి. ఎందుకని మగవాడి మీద జోక్స్ వేయటల్లా? ఎందుకంటే భార్యాభర్తలుగా ఉన్నప్పుడు మొదటి నుంచి డామినేటింగ్ నేచర్ భర్తది అలవాటు కాబట్టి ఈ రకంగా పరిహసించి భార్యని నవ్వుకోవడం అలవాటు అయిపోయింది. అవే మన వాళ్ళు జోక్స్ చేస్తూ ఉంటారు. అదే మనం కూడా కూర్చొని ఆనందిస్తూ ఉంటాం. చీ, స్త్రీని ఇలా చూపించాడని మనం కూడా ఆ క్షణంలో బాధపడం, అరే భలే చూపించాడే అనుకుంటాం. ఎందుకని అంటే అది ఆ మేల్ డామినేషనే వాళ్ళు చూపిస్తున్నారు తప్ప నీకు అక్కడ స్త్రీని అపహాస్యం చేస్తున్నారన్న భావన మనకి కలగకుండా చేస్తున్నారు వాళ్ళు చూపించడం ద్వారా. మనం కూడా అందులో పడిపోతున్నాం. కానీ స్త్రీని అపహాస్యం చేస్తున్నాడు, ఇక్కడ భర్తనే ఎక్కువ ఎందుకు చూపిస్తున్నాడు, స్త్రీని ఎందుకు బాధిస్తున్నట్టు చూపిస్తున్నాడు అని మనం కూడా అడగట్లే.
అడగట్లేదు.
అంచేత ఒకటి తప్పు అయినప్పుడు అడగాల్సిన బాధ్యత ఒక పౌరుడిగా మనకు కూడా ఉంది. మనం కూడా గర్హించాలి దాన్ని, మనం కూడా ఖండించాలి. అలా చేయకుండా మనం చూస్తున్నప్పుడు వ్యూయర్స్ పెరుగుతుంటే వాళ్ళు ఇంకా ఇంకా బాగా చేస్తారు. నాకు తెలిసిన ఒక రైటర్ ఉంది, ఆవిడ టీవీలో స్టోరీస్, అదే టీవీ సీరియల్స్ డైలాగ్స్ రాస్తారు. ఆవిడ చెప్పింది, ఒక సీరియల్కి ఆవిడ రాస్తే హీరోయిన్ హ్యాపీగా ఉంది, ఆల్ are happy, ఆ సీన్లో మొత్తం అందరూ ఆ ఎపిసోడ్లో హ్యాపీగా ఉన్నారు ఫ్యామిలీ అంతా. పెద్ద రేటింగ్ రాలేదట. ప్రొడ్యూసర్ గారు పిలిచి, ఏంటమ్మా ఈ రాయటం చూడు, అసలు రేటింగే పడిపోయింది, నెక్స్ట్ ఎపిసోడ్ అయినా బాగా రాయన్నాడు ఆయన. ఆవిడ వెంటనే హీరోయిన్కి కష్టాలు, తల్లిదండ్రులకి బాధలు, మొత్తం ఎపిసోడ్ అంతా కన్నీళ్ళు పెట్టంగానే లిటరల్లీ నిజంగా చెప్తున్నాను నేను, రేటింగ్ బాగా పెరిగిపోయింది.
<laughs>
ఎందుకని? అది హ్యాపీగా ఉంటే చూసేవాళ్ళు కూడా హ్యాపీగా ఉండొచ్చు కదా, ఉండరు. ఆవిడ ఏం చెప్పిందంటే, మనలో మనకి తెలియకుండానే ఒక శాడిజం ఉంది, మనకు తెలియదు.
ఓకే.
అది ఏడుస్తుందంటే మనం చూస్తాం, ఎందుకు చూడాలి, దాని మీద సింపతియా కాదు, బాగా ఏడ్చింది కదా, నేను సుఖంగా ఉన్నా, అది ఏడ్చింది కదా అని ఏదో శాడిస్ట్ మెంటాలిటీ ఉందే, అది మనకు తెలియకుండానే మనలో అంతర్లీనంగా ఉంది. సుఖంగా ఉంటే మనకేం విశేషం లేదు, అంచేత సుఖంగా ఉంటే చూసేదేముంది, బాగానే ఉంది కదా, ఇంకా మనం చూడక్కర్లా. అదే కష్టంగా ఉంటే ఎందుకు కష్టం వచ్చింది, ఎలాంటి పరిస్థితుల్లో కష్టం వచ్చింది, అది ఎలా రియాక్ట్ అయింది, ఇది చూడడంలో ఆనందం. అంచేత ఇలా చూపిస్తేనే జనం చూస్తారు కానీ మామూలుగా చూడరు. అంచేత భారత రామాయణాలన్నా అవహేళన చేస్తే ఇది ఇదే కొత్తతనం కనిపిస్తుంది వాళ్ళకి. ఎప్పుడు వాటిని పవిత్రంగానే చూసాం, ఇప్పుడు ఇలా అవహేళన చేయడం అనేది ఒక కొత్తతనం. ఆ కొత్తతనాన్ని చూసి ఆనందిస్తారే తప్ప అలాంటి పవిత్ర గ్రంథాలని మనం అవహేళన చేయకూడదు అన్న జ్ఞానం చూసే వాళ్ళకు కూడా లేదు. ఇప్పుడు ఖురాన్ పవిత్ర గ్రంథం, ఖురాన్లో మరి జోకులు వేస్తారా వాళ్ళు?
అస్సలు.
క్రిస్టియన్స్ వేస్తారా? యేసుప్రభు మీద వేస్తారా? కన్యక పుట్టాడని వాళ్ళు కామెంట్ చేస్తారా? మనం కామెంట్ చేస్తే కొడతారు కూడా.
అంచేత కన్యకి పుట్టిన వాడిగా యేసు ప్రభువు కీర్తించబడ్డాడు. క్రిస్టియన్స్ అందరూ బాగా దాన్ని యాక్సెప్ట్ చేస్తారు.
అవును.
అంచేత తప్పు ఒప్పు అనే దానికంటే ఒక మత విశ్వాసం అంతే. ఆ మత విశ్వాసంతో క్రిస్టియన్స్ వెళ్ళిపోతారు, ముస్లిమ్స్ వెళ్ళిపోతారు. ఈ హిందూస్కి ఏంటంటే ఒక దేవుడు కాదు, రెండు దేవుళ్ళు కాదమ్మా. వాళ్ళకంటే ఒక యేసు ప్రభువే, వీళ్ళకంటే ఒక మహమ్మద్ ప్రవక్తే. కానీ మనకి లెక్క పెట్టు, ఏది చెప్తారు, ఎంతమంది ముక్కోటి దేవతలు అంటారే, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, 3 కోట్ల మంది దేవతలు ఉన్నారు.
ముక్కోటి దేవుళ్ళు.
అంచేత ఈ దేవతల్లో ఎవడో ఒకడు ఎవరో ఒకళ్ళ మీద జోకులు వేస్తూనే ఉంటాడు. ఆ జోకులు విని వీళ్ళు ఆనందిస్తూనే ఉంటారు. వినాయకుడికి ఎలక వాహనం ఏమిటి అని నవ్వుతారు, అంత పెద్ద భారీ శరీరానికి ఎలక వాహనం ఏమిటి అని. ఆ మూషికానికి ముందు జన్మలో ఆయన కోరుకున్నాడు నీ వాహనమై ఉండాలి అని, ఆయన వాహనంగా మారాడు. అది ఎవరు పట్టించుకోరు కదా. అందులో నిజానిజాలు అనవసరం మనకి, మత విశ్వాసం ఉండాలి. అందుకే నలుగు పిండితో ఏమిటి వినాయకుడిని చేయడం ఏమిటి, వాడికి ప్రాణం పోయడం ఏమిటి ఇలా అడుగుతారు. అది నీకు ఒక విశ్వాసం అంతే, ఒక నమ్మకం ఉండాలి దేవుడి మీద. నలుగు పిండితో చేసిందో దానికి ప్రాణమే పోసిందో ఏం చేసిందో నువ్వు వినాయకుడిగా పూజిస్తున్నావు అంతే. అంతేగాని వెనకాల నుంచి ఇలాంటి కామెంట్స్, ఇలాంటి క్వశ్చన్స్, అలాంటి జోకులు వేసినప్పుడు ప్రజలు కూడా గ్రహించాల్సిన పరిస్థితి ఉంది అది. ఎందుకంటే కాలం మారుతోంది, విధానం మారుతోంది. ఎంతసేపు అది అవతల వాడిని సంతోషపెట్టడం కోసం నేను ఏం మాట్లాడినా పర్వాలేదు అనే పరిస్థితి వచ్చేసింది. ఇప్పుడు jabardasth కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ దేవుళ్ళ మీద వేసేటువంటి ఉన్నాయి, వాటిని గ్రహిస్తూ ఎవరు మాట్లాడటం లేదు.
ఎవరు మన మాట
ఎందుకు ఖండించరు ప్రజలు? ఎందుకు ఖండించరు? ఏది ఒక్కళ్ళని కేసేయమన్నా రెండోవాడు వేయడు. ఇప్పుడు నా బొడ్డు దేవతతో వెళ్ళి కోర్టులో కేసింది వేసింది అనుకో, పురాణ ఇతిహాసాలను ఇలాగ వీళ్ళు అవహేళన చేశారని ఒక్కళ్ళు డైరెక్ట్గా వేస్తే రెండోసారి తీసేవాళ్ళు అలర్ట్ అవుతారు, సహజంగా అవుతారు.
అవహేళన చేస్తున్నారు.
అది ఎవరూ చేయరు. అది ప్రపంచం మనకెందుకు, ప్రతి వాళ్ళు నాకెందుకు, నా ఇంటి సమస్య కాదు కదా, నాకు అనవసరం, ఏదో ఇష్టమైతే చూస్తా, కష్టమైతే లేదు, అలా అలవాటు అయిపోయింది. కానీ ఇది నాకెందుకు అనే ప్రజలు అనుకున్న నాళ్ళు కూడా ఏ సమస్య పరిష్కారం కాదు.
ఈ జోక్స్ అన్ని ఓకే.
ఎవరు భయపడరు. ఇది నా సమస్య కాకపోయినా సమాజానికి సంబంధించిన సమస్య, ఒక పవిత్ర గ్రంథానికి సంబంధించిన సమస్య అని జనాలు రియాక్ట్ అయితే, ఇప్పుడు చూడు అదేంటది
బజరంగ్ దళ్
బజరంగ్ దళ్ వాళ్ళు వెళ్ళిపోయి పట్టుకుని వాళ్ళకి బలవంతంగా పెళ్ళిళ్ళు చేసేస్తుంటారు. అలా ఎవరైనా కొంతమంది కార్యకర్తలా బయలుదేరి ఇలాంటి వాటి మీద యుద్ధం చేయడం మొదలెడితే తగ్గుతాయి. కానీ ఎవరికి ఎక్కలే కదా, నా సమస్యలు నాకున్నాయి, నా ఇల్లు వదిలిపెట్టి నేను వాళ్ళందరూ వెనక ఎందుకు తిరగాలి అనే తత్వం ఉన్నాళ్ళు కూడా ఇలాంటివి నడుస్తూనే ఉంటాయి. ఇంకా ఇంకా ముందుకు వెళ్ళిన కొద్దీ ఇంకా ముందుకెళ్తాయి. చేసే వాళ్ళకు కూడా ఆలోచన ఉండాలి, ఇది చేయించేవాడికి ఆలోచన ఉండాలి, చేసేవాడికి ఆలోచన ఉండాలి.
చేసేవాడికి వెళ్ళచ్చు.
నేను ఒక పవిత్ర గ్రంథాన్ని అవహేళన చేస్తున్నాను అనే ఆలోచన వీడుకుంటే వీడు చేయడు, చేయించేవాడు కూడా చేయించడు. వాళ్ళిద్దరికీ ఆలోచన లేదు కాబట్టి అలా చేస్తున్నారు అంతే.
చేస్తున్నారు. Thank you.
మంచిది.